Hello guys, welcome to Ramesh Events family channel. So ఈరోజు అయితే మనం మంచిగా జిమ్మెచ్చిగా నాకు వేయచ్చు. సో ఈరోజు అయితే మనం బ్యాగ్ టూర్ చేయబోతున్నాం. మా బేబీను బ్యాగు, నా బ్యాగు చెక్ చేయబోతున్నాం అంట. మా డాడీయే చెక్ చేయబోతుండు, మేమిద్దరం చెక్ చేసుకోవట్లే. అది ఎట్లుందంటే ఒక భూకంపం, సునామీ, వరదలు అట్లా వస్తాయి. మా బ్యాగ్ అలా ఉంటాయి గైస్. ఇగో మీకు ఒకటి చెప్పా నేనండి, మా ఇద్దరు బరువు కన్నా మా బ్యాగ్ బరువులే ఎక్కువ ఉంది. అది ఎవ్వరు చెప్ప చిన్న పిల్లలు ఉంటే మీకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తారు. ఫోర్త్ క్లాస్, ఫస్ట్ క్లాస్ ఉన్న వాళ్ళు కామెంట్ లైక్ చేయండి. నేను కూడా ఫోర్త్ క్లాసే, మాకు కూడా ఇలాంటి పెద్ద పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి, కేజీలు కేజీలు బ్యాగ్లు ఉన్నాయి అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో బ్యాగ్ టూర్ వెళ్ళిపోదాం. మాయమ్మో, చేయి కూడా ఇరిగింది గైస్ ఇది ఎత్తుకోవడం వల్ల అనమాట. మీకు ఒకటి చెప్పాలి గైస్, ఏంటిదంటే మా మమ్మీ తిడితే నాకు హస్కీ డాన్స్ అనిపిస్తుంది, మా డాడీ తిడితే నాకు ఏడుపుతుంది, అదేందో తెలియదు. వస్తాను మా డాడీ.
ఈరోజు మీరు అసలు ఈ బ్యాగులలో ఏమేమి తీసుకుపోతున్నారు, అసలు ఏమేమి పట్టుకోపోతున్నారు అనేది చూడాలి నేను.
చూద్దాం
బ్యాగులో అమ్మ పెట్టిన దానికంటే ఏమేమి ఉంటాయని మమ్మీ చెప్తుంది రోజు. అవి వాడు ఏమేమి తీసుకోపోతాడు బ్యాగులో ఒకసారి చెక్ చేయమన్నది. అందుకే నేను ఇప్పుడు వచ్చిన మీ బ్యాగులు ఇలా చెక్ చేస్తా.
అయితే ఎవరి బ్యాగ్ చెక్ చేస్తావు ఫస్ట్?
ఫస్ట్ నీదే. ఫస్ట్ నీ బ్యాగ్ చెక్ చేస్తా, తర్వాత తమ్ముడి బ్యాగు. అసలు ఏమేమి ఉన్నాయో చూద్దాం.
సరే, ఫస్ట్ పాకెట్స్. ఈ పాకెట్ చూడు.
జరుగు.
అమ్మో, ఈ పాకెట్, ఈ పాకెట్.
ఏ నేను అన్ని చూస్తా, నీకెందుకు? నా ఇష్టం వచ్చి నేను చూస్తా. ఫస్ట్ నీ బ్యాగులో ఫస్ట్ జిప్పులు ఏమున్నాయి? ఫస్ట్ జిప్లో అయితే
దీంట్లో ఏం లేవు. అబాకస్.
అబాకాస్ ఉంది, ఇక్కడ పెట్టేద్దాం అన్నీ. ఇంకా రెండో జిప్లో ఇంకేముంది?
ఇంకేం లేవు, ఏం లే, ఏం లే.
ఏం లేవు. ఒక్కొక్కసారి
<laughs>
प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఇది మాత్రం తీయకు. ఇది మాత్రం తీయకు.
అక్కడ పెట్టి అన్ని చెప్తావు. అక్కడ పెట్టి ఫస్ట్. ఇదే రెండు కంపాక్స్లా? కంపాక్స్. ఇవన్నీ బుక్స్ ఉన్నాయి. ప్యాడ్ ఉంది. ఇక మూడో జిప్పులు ఏముందో
ఇది కంబాక్స్ కాదు.
మూడో జిప్. ఓకే, సైడ్ చెక్ చేద్దాం బ్యాగ్. ఒకటి ఉంది.
ఎరేజర్లు రెండు.
బనానా ఒకటి ఉంది. ఇవే తీసుకోపోతాను స్కూల్కి. స్నాక్స్ అంటే స్నాక్స్ తీసుకు, స్నాక్సా?
అది సాటర్డే రోజు కింద పడితే తీసుకున్నా.
స్నాక్స్ అంటే గవి స్నాక్సా?
ఇది మాత్రం తీయు.
బనానా, స్నాక్స్, తర్వాత అబాకస్, పేపర్స్. జామెట్రీ బాక్స్లో ఏముందో చూద్దాం. ఇన్ని పెన్నులు ఎందుకు? ఎవరన్నా ఒక్క పెన్ను తీసుకోపోతారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు పెన్నులు. ఆరు పెన్నులు ఎవరైనా పెట్టుకొని పోతారా స్కూల్కి? ఒక్క పెన్
ఇది ఆరో పెన్ను కాదు, ఐదు పెన్లు. ఇది లిడ్ పెన్ను.
ఏదైతే ఏంది, ఆరు ఎన్ని, ఇన్ని పెన్నులు ఎందుకు? ఒక్క పెన్ను సరిపోతుంది. పెన్సిల్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఏడు.
షాప్ పెట్టుకుని స్కూల్ పోయి. ఎందుకు ఇవన్నీ పెన్నులు? అసలేంది లేదు కాబట్టి. ఎరేజర్ ఉంది. చాక్ మరేది?
బ్యాగ్లో.
ఇదెందుకు?
ఆడుకోవడానికి సాటర్డే రోజు.
సాటర్డే దీంతో ఆడుకునేది ఏంది?
ఇట్లా ఆడుకుంటాం.
ఇవి స్కూల్ తీసుకోపోతారా ఎవరన్నా?
ఇట్లా ఆడుకుంటాం. టిన్ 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 టిన్.
అట్లాంటి బొమ్మలు స్కూల్కి తీసుకోపోతారా ఎవరన్నా? జామెట్రీ బాక్స్ ఉండాల్సిన ఏంటి ఇవా?
ఉంటాయి మరి, ఇయ్యేగా ఉండే. ఇంకా నువ్వు ఇది ఒక్కటి చూసినావు, ఇంకో కంబాక్స్ ఉంది, దాంట్లో ఏం చూస్తావు? ఇంకా ఇంకో కంబాక్స్ తీస్తాగు, నాది ఇంకోటి ఉండదు నా కంబాక్స్.
అవసరం లేదు. ఇంకే ఒకటే కంపాస్ తీసుకోవాలి ఇవన్నీ.
ఒకటి కాదు, రెండు ఉన్నాయి నా దగ్గర, రెండు రెండు ఉన్నాయి.
ఏడ తెచ్చి పెట్టినావు ఇంకో కంపాక్స్ని? ఇన్ని దూరం పట్టుకపోతారా? ఒకటి, రెండు కంపాక్సులు, 10 పెన్సిళ్ళు.
కాదు, ఎరేజర్ మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి. దాంట్లో ఒకటి, రెండు, మూడు.
ఇందులో 10 పెన్నులు ఉన్నాయి. ఇవన్నీ షాప్ పెట్టుకున్నాము.
కాదు, 7, 8, 9, 10, 11, 12, 12 ఉన్నాయి.
చూసిన ఫ్రెండ్స్, ఇది
వద్దు, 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 వద్దు,
ఆగు. అరే.
ఏ? టచ్ చేయొద్దు.
रुको जरा, सबर करो.
Lipstick, lip balm, eyebrows pencil, ఇదేంది? Pond's cold cream, Vaseline, ఈ తాళం.
తాళం కాదు, key chain.
Key chain, 2 rupees coins. ఇవెందుకు స్కూల్కి? ఏమైనా ఫ్యాషన్ షో నడుతుందా స్కూల్లో?
అవును.
రేపటి నుంచి ఎన్ని కనపడాలి, పగిలిపోద్ది. నేను ఇంట్లో పెట్టేసి.
సరే.
ఇక్కడ పెట్టుకో. ఇవన్నీ తీసుకోకపోతే ఈ పగులుతాయి రేపటి నుంచి.
సో ఇప్పుడు భెవిన్ చెక్ చేస్తూ, నా దాంట్లోనే ఇంత కణంకారణం ఉంది, అర్ధంతో ఇంకా కణంకారం ఉంటుందో. నేనే హెయిర్ సెక్షన్, వాడు ఇంకా లోవర్ సెక్షన్, ఇంకే ఎంత ఉంటుందో.
వారం.
ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్.
చూస్తా చూస్తా, అన్నీ చూస్తా. వీడు బండారా ఈ రోజు తెస్తుంది.
ఇది ఉంటుంది.
ఏంది? అబ్బో, బాటాగారా బయటకు వెళ్తున్నాయి. జామెంట్రీ బాక్స్. ఇది ఎందుకురా నీకు?
జెండు.
జెండు బామ్ ఎందుకురా?
ఖతం.
నాకు తెలుసు.
ఎందుకు తీసుకుపోయినారా?
Bye bye, tata, good bye, गया.
మర్చిపోయి తీసుకుపోతావు.
మర్చిపోయి తీసుకుని పోతా.
మర్చిపోయి తీసుకుపోతారు ఎవరన్నా?
కాదు.
జరు.
అమ్మ, నేను చెప్తా. నీ సాన వెళ్ళి నీ చిన్న పాము ముక్కు తీసి బ్యాగ్ వేసుకున్నావు.
స్నానం చేసి వచ్చి ముక్కు రాసుకొని బ్యాగులు వేసుకున్నావా?
ఆ, నువ్వు.
ఆ.
వాయమ్మో, ఎప్పుడు తిన్నావు రాది?
బిస్కెట్ ప్యాకెట్. బిస్కెట్ ప్యాకెట్.
అంత పెద్దదా?
స్నాక్స్ ఇట్లా పట్టుకపోయేది, బాక్సులు పెట్టుకొని పోవాలి.
కాదు, నేనైతే ఒక బనానా తీసుకున్నా.
ఇది వెళ్తాను. కిండర్ జాయ్ బొమ్మలు మొత్తం వేసుకొని పోతాండు.
ఏం చేసుకుంటారా వాటితోని?
కిండర్ జాయ్ బొమ్మలు మొత్తం చూడండి.
Tecnologia! Tecnologia! Tecnologia!
4,
Tecnologia!
Six. అమ్మ, సిక్స్.
ఇదేందిరా, క్లే ఎందుకు?
ఎందుకు?
తన్ని కాదు, వాళ్ళు వచ్చి వస్తే నా బ్యాగ్ వేసుకున్నా, స్కూల్ తీసుకుపోయినా.
తన్వికి వచ్చి నీ బ్యాగులు వేసిండా?
ఆ.
తన్వికి వచ్చి ఎందుకు వేస్తా నీ బ్యాగులో?
లాకు.
దొంగ దొంగ వస్తుంది, అందుకే రాక్ తీసుకోవాలి.
ఏంది, ఎవరైనా దొబ్బేస్తారని పెట్టుకున్నావు లాకు? సెకండ్ ఓపెన్ చేద్దాం. అయ్యో. అరే, బుక్స్ అయ్యరా.
ఇంకోటి ఉందా? కాబా.
రవాకస్. ఇంకా అంటే తెలియదు తెలియదు బాగానే. వాయంబు వా బేబీ, రగ్గొట్టేసిన పెన్ పెన్సిల్ ని.
కాదు, వాళ్ళు ఇలా కొట్టినారు.
ఏంటి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
పవన్ ఇరగొట్టినారు, పడేసినారు.
బాగానే చెప్తావులే.
నువ్వు ఇరగొడతా, నువ్వేం చేసినావు మరి?
సో గైస్, ఇప్పుడు జామెంట్రీ బాక్స్ చూద్దాం అనమాట. ఎంత కాలం కారణం ఉంటుంది.
ఒక పెన్సిల్. మళ్ళీ ఇందులో ఎందుకు? అందులో సరిపోవు, మళ్ళీ ఇందులో కూడా పెట్టుకుంటాను.
Tecnologia! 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 Tecnologia!
Friend number వేసుకొని వచ్చిండు గైస్. ఈడైతే పవన్ అంట, పవన్ అంట గైస్. ఇగో చూడండి, ఇంట్లో ఎత్తరా గైస్. ఎవరైనా బుక్కులు
ఇది ఎవరిది రమ్మా? నెంబర్ ఎవరు?
పవన్.
పవన్ అంట.
పవన్ ఎవరు? ఫ్రెండా? మరి నెంబర్ ఎందుకు తెచ్చుకున్నావు?
బుక్ గైస్, ఎవరైనా బుక్కులలో లేదా పేజీలలో రాసుకుంటారు. మరి ఈడేంది గైస్, జామెంట్రీ బాక్స్లో రాసేసిండు.
వాడు బెస్ట్ ఫ్రెండ్, అందుకని రాసుకున్నాడు.
మళ్ళీ ఆడ రాసిండు గైస్, my best friend అని రాసిండు.
పవన్ రాసిండు, పవన్.
ఇవన్నీ తీసుకోపోవద్దు స్కూల్కి.
సో ఇది వీడు అబకాస్.
ఇగో, ఈ బొమ్మలు తీసుకోపోవద్దు, ఇది తీసుకోపోవద్దు, క్లే తీసుకోపోవద్దు. ఓన్లీ పెన్నులు, పెన్సిల్, చాక్మార. ఏది మరి చాక్మార లేదు ఇందులో, ఎరేజర్ లేదు. ఏడ పోగొట్టుకున్నావు?
దాత్రి దగ్గర ఉంది, కమ్మచ్చు.
దాత్రికి ఎందుకు ఇచ్చినావు? నీ దగ్గర ఉండాలి, దాత్రికి ఇవ్వద్దు. ఓకే.
సో ఇది గైస్ మా బ్యాగ్ టూర్ అన్నమాట. So bye guys.
నాకు అది కావాలి.
ఆల్.